కేవలం సినీ గీతాలే కాకుండా సమాజాన్ని చైతన్యపరిచే ఎన్నో గీతాల్ని, కవితల్ని, సంకలనాల్ని రచించిన వ్యక్తి. అంతేకాకుండా ఆయన సినిమాలో రాసిన మోటివేషనల్ సాంగ్స్తో ఎంతో మంది స్ఫూర్తిని కూడా పొందారు. అలా ఆయన కళానికి రెండు వైపులా పదునే. అటువంటి సుద్దాల అశోక్ తేజ గారు shilparamamలో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం నిజంగా మనందరి అదృష్టం. అశోక్ అన్నకి shilparamam uppal తరపున, మన ప్రేక్షకుల తరపున సాదర స్వాగతం, సుస్వాగతం. ఒక్కసారి మీ అందరి చప్పట్లతో అన్నని స్వాగతిద్దాం.
అన్నకు సన్మానం చేస్తున్నాం మీ అందరి మధ్యలో. ఆ తర్వాత అన్న మాట్లాడు.
రండి సార్. పిల్లలు అర్థం.
విప్లవ సాహిత్యాన్ని ఉగ్గుపాలతో అవపోసన పట్టుకున్న వ్యక్తి సుద్దాల హనుమంతు గారి కొడుకుగా ఎక్కడ కూడా సామాజిక బాధ్యతను విస్మరించలేదు. సినీ ప్రయాణాన్ని ఎంచుకున్నప్పటికీ ఆయన వారసత్వాన్ని, సుద్దాల హనుమంత్ గారి వారసత్వాన్ని కళల్లోని ప్రతి సిరా చుక్కలో కంటిన్యూ చేస్తున్నారు అశోక్ అన్న. ఆయన సినీ రచయితగా ఎంతమంది అభిమానాన్ని పొందిర్రో సమాజాన్ని చైతన్యపరిచే పాటలతో కూడా అంతే మంది అభిమానాన్ని చూరగొన్నారు. అశోకన్న ప్రస్థానం, అశోకన్న పాటలకు ఎప్పటికీ అప్పటికీ ప్రత్యేకమైన స్థానం అట్లాగే ఉన్నది. telangana కవులు రచయితల్లో సినిమా స్థాయిలో అంత గొప్ప పేరు తెచ్చుకోవచ్చు అని నిరూపించిన వ్యక్తుల్లో అశోకన్న ప్రథమ స్థానంలో ఉంటారు. అటువంటి అశోకన్న ఇవాళ మా uppal shilparamamకి telangana ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని రావడం, telangana రచయితల కళాల పదవును ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి వాళ్ళ వేదిక మీద ఉండడం, ఆయనను సత్కరించుకోవడం నిజంగా మనందరి అదృష్టం, ఆనందం కూడా. మరొకసారి అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అట్లాగే ఆయన పదునైన ఉత్ప్రేరకాలు లాంటి మాటల్ని కూడా మరి కాసేపట్లో మనం వినబోతున్నాం.